స్త్రీలు ఇలా చేస్తే మీ భర్త సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తారు. ఈ క్రమంలోనే తమ జీవితం ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతుంటారు. అయితే కొందరికి మాత్రం ఎంత కష్టపడి పనిచేస్తున్నప్పటికీ చేతిలో డబ్బు నిలవదు. మన హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఇంట్లో స్త్రీలు పాటించే కొన్ని విధి విధానాలను బట్టి మీ ఇల్లు ఉంటుంది. కాబట్టి మీ భర్త యొక్క సంపద పెరగాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని సులభమైన పరిహారాలు ఉత్తమ ఫలితాలను పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. మరి స్త్రీలు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీ ఇంట్లో సంపద పెరిగి ఆనందంగా ఉంటారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మన వీడియోని లైక్ చేయండి. ముందుగా ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చ కర్పూరం వేసి మూట కట్టి పూజా గదిలో ఉంచి ప్రతిరోజు ఆ మూటకి ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది. ఆకుపచ్చ రంగులో ఉన్న ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ పరిశీలనలో ఉంచుకోవాలి. అలానే ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే బీరువాలో కూడా ఐదు ఆకుపచ్చ యాలకులను ఉంచాలి. వీటిని వారానికి ఒకసారి మార్చాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన యాలకులను ఉంచరాదు. ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. తద్వారా మీ ఇంట్లో బాగా సంపద పెరుగుతుంది. వివాహమైన స్త్రీలు వీలైనంత వరకు ఎరుపు రంగు గాజులను కానీ ఆకుపచ్చ గాజులను కానీ వేసుకోవాలి. ఇలా ధరిస్తే దుర్గ దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే దుష్ట దరిద్రాలు, అష్టదరిద్రాలు కూడా కుబేరుని చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలంటే శుక్రవారం రోజున ఇరవై ఒక్క గవ్వలను తీసుకొని వాటిని మీ పూజా గదిలో పెట్టి పూజ చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఏ ఇంట్లో అయితే లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటుందో ఆ ఇంటికి డబ్బు పరంగా భారీ స్థాయిలో లాభం కలుగుతుంది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఏదైనా మీ కోరిక త్వరగా నెరవేరాలంటే శుక్రవారం ఇంట్లో పూజ చేసి దేవునికి ఎండు ద్రాక్షను నైవేద్యంగా పెట్టి నమస్కారం చేయండి. ఇలా ఆరు శుక్రవారాలు కనుక చేస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ధూపం నుండి వచ్చే పొగ మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగిస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. గోవు పిడకలు తీసుకువచ్చి వాటిని కాల్చి వాటితో ఇంట్లో ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి శక్తులు అన్నీ పారిపోతాయి.
మంగళవారం, శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేయాలి. ఈ నియమాన్ని స్త్రీలు తప్పనిసరిగా పాటించాలి. సుమంగళి స్త్రీలు కొత్త గాజులను వేసుకోవాలంటే ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ వేసుకోవాలి. మిట్ట మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులను అస్సలు ధరించకూడదు. అలాగే స్త్రీలు శుక్రవారం కానీ ఆదివారం కానీ గాజులను కొంటే చాలా మంచిది. స్త్రీలు ఆ రోజులలో కనుక గాజులను కొంటే మీ భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే దీర్ఘ సమంగళి యోగం కలుగుతుంది. స్త్రీలు మంగళవారం కానీ శనివారం కానీ గాజులను అస్సలు కొనకూడదు మరియు ధరించకూడదు. దీనివల్ల మీ భర్త ఆయుష్ మరియు సంపద తగ్గిపోతుంది. మీ ఇంట్లోని పూజా గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. దేవునికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసరండి. దేవుడికి సేవ చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. పిల్లలు చదువుకునే గదిలో నెమలి పింఛాన్ని మరియు సరస్వతీదేవి ఫోటోని తప్పకుండా పెట్టండి. ఇలా చేయటం ద్వారా మీ పిల్లలు ఏకాగ్రత బాగా పెరుగుతుంది. దీనివల్ల మీ పిల్లల జ్ఞాపక శక్తి పెరిగి మంచి విద్యాబుద్ధులు వస్తాయి. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులు ఉపయోగించకూడదు. అలాగే కేతకి, చంపా వంటి సువాసన కలిగిన పువ్వులను కూడా శివ పూజకు అస్సలు వాడకూడదు. తెలిసి చేసినా తెలియక చేసిన శివ పూజకు తగిన ఫలితం దక్కదు. మీ ఇంటి ప్రధాన తలుపు వీలైనంత వరకు ఉత్తర దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేలా చూసుకోండి. ఇలా ఉంటే మీ కుటుంబ సుఖ సంతోషాలతో ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్క అదృష్టం మొక్క అంటారు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కని పెంచుకోవాలి. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దీంతో మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. కలబంద మొక్కని ఇంట్లో ఉంచుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎవరైనా నిరంతరం అనారోగ్యంతో బాధపడుతుంటే వారి పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకుంటే వారు దినదినం ఆరోగ్యాభివృద్ధి చెందుతారు. ఇంటి ప్రధాన ద్వారాన్న లక్ష్మీదేవిగా భావిస్తారు. కనుక మీ ఇంటి గడప దగ్గర చెప్పులను చిందరవందరగా అస్సలు పడేయకూడదు. అలాగే గడప మీద కాలు పెట్టకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానించపరిచినట్లు అవుతుంది. లక్ష్మీదేవికి ఎర్రటి గులాబీలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటానికి ఎర్రని గులాబీలను పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది.
మీ పూజా గదిలో ఉన్న దేవుని పటాలు దక్షిణ ముఖంగా అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే దక్షిణ దిశ అంటే పితృదేవతలకు సంబంధించినది. పూజా గదిలో ఉండే దేవుని పటాలు విరిగినవి, పగిలినవి అస్సలు ఉంచకూడదు. ఇలా ఉంటే నకారాత్మక శక్తులు ఆకర్షింపబడతాయి. మీ పూజా గదిలో విరిగినవి లేదా దేవుని పటాలు పగిలినవి ఉంటే వాటిని మీ దగ్గరలో ఉన్న ఆలయంలో పెట్టండి లేదా పారే నదిలో నిమజ్జనం చేయండి. సోమవారం రోజున కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరునికి దీపారాధన చేసి దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని ఆలయంలో ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఇలా పన్నెండు వారాలు కనుక చేస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహంలో మీకున్న బాధలు తొలగి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దేవతలను పూజించే సమయంలో ప్రతిరోజు వెలిగించే దీపాన్ని దీపదానము అంటారు. హిందూ ధర్మంలో దీపదానానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పేదరికంతో సహా వివిధ సమస్యల నుండి బయటపడటానికి నదిలో దీపాలను దానం చేయాలి. అన్ని రకాల దానాలలో నీడ దానానికి సొంత ప్రాముఖ్యత ఉంది. ఈ దానం శనిగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. దీనికోసం ఒక మట్టి కుండలో ఆవాల నూనె వేసి అందులో మీ నీడను చూసి ఎవరికైనా దానం చేయండి. ఈ దానం వలన మీకు శనిదోషాలు తొలగిపోతాయి. ఆవును దానం చేయటం గొప్ప దానంగా పరిగణిస్తారు. ఒక వ్యక్తి గోవును దానం చేయటం ద్వారా మోక్షాన్ని పొందుతాడు. అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొంది సుఖ సంతోషాలతో జీవిస్తారు.